Hello అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు ఇన్స్టాలో ఫుల్గా వైరల్ అవుతున్న ఎగ్ రెసిపీ చేస్తున్నానండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలామంది చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని నేనైతే ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఈ ఎగ్ రెసిపీ చేయడం కోసం అయితే త్రీ ఎగ్స్ తీసుకున్నా, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకున్నా. అలాగే ఒక ఎగ్ అయితే కొంచెం ఉప్పు కారం వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఎగ్ రెసిపీ ఎట్లా చేయాలో ఒకసారి నేను చూపించేస్తా. సారీ, ఈ ఎగ్ రెసిపీ ఎట్లా చేయాలో నేను కూడా ట్రై చేస్తా. స్టవ్ పై అయితే చిన్న గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఈ రెసిపీ అయితే నేను కూడా ఇవ్వాలే ట్రై చేస్తున్నా, ఎట్లొస్తుందో తెలియదు, మీ ముందైతే చేసి చూపించేస్తా. ఈ గిన్నె కొంచెం వేడెక్కింది, ఇందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కూడా కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే ఇందులో ఎగ్ వేసుకుంటున్నా. ఓ ఇది కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనైతే కలిపి పెట్టుకున్న ఎగ్ వేసేస్తున్నా. అలాగే కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను, కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అలాగే కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను నేనైతే. దీన్ని తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పాలని చెప్తున్నారు వీడియో చూపించే వాళ్ళైతే. నేను కూడా ట్రై చేస్తాను జాగ్రత్తగా తిప్పడానికి. ఓ ఇది తిప్పడానికైతే ఇదిగోండి సరాతం వాడుతున్నాను, చిన్న సరాతము. ఓహో, ఓహో, కొంచెం కష్టమే ఉంది, ఇది ఇటు తిరగట్లేదు, ఇటు సైడ్ తిరుగుతుంది. అరే ఓకే, తిరుగు తిరుగు. అయ్యో కొంచెం మాడిపోయిందండి. ఓకే, రెసిపీ టేస్ట్ ఉంటే అంతే చాలు కదా. సూపర్. ఇదైతే రెండు సైడ్లు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదైతే తీసేసుకుందాం, ఒక ప్లేట్లో తీసేసుకుంటాను నేను. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇదిగోండి మీ ముందే వేసి చూపిస్తున్నాను. కొంచెం మాడిపోయినట్టు వచ్చింది కదా, దీన్ని డెకరేషన్ చేస్తా. ఇప్పుడు ఇంకొకటి చేస్తున్నా. ఇదిగోండి ఎగ్ అయితే వేసిన, అలాగే ఇంకో ఎగ్ కూడా కలిపి పెట్టేసుకున్నా. కొంచెం ఉప్పు కారం వేసుకొని కలిపేసుకున్నా, ఇది వేసేసిన. అలాగే పైనుంచి కొంచెం ఉల్లిగడ్డలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. సేమ్ ఇందాకట్లాగే కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నా మళ్ళీ. ఇందాకటిది కొంచెం మాడిపోయింది కదా. ఓ అయ్యో, ఇది మొత్తమే ఫెయిల్ అయిపోయిందండి. అంటే తిప్పడానికి రావట్లేదు ఇది. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకటి చేస్తున్నా. ఇదిగోండి ఎగ్ అయితే వేసేస్తున్నా. అలాగే కలిపి పెట్టుకున్న ఎగ్ కూడా వేసేస్తున్నా. అలాగే కొంచెం ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నా. ఇది ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇదైతే ఒకసారి తిప్పేసుకుందాము. ఇది అసలు నిజంగా తిప్పేయడానికి మస్తు కష్టమైపోతుంది. ఓ ఓకే, మొత్తానికైతే కొంచెం తిప్పేసుకున్నా. ఇదిగోండి రెండు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు కొంచెం ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీరతో అట్లా. ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూపిస్తా. రావడం కొంచెం ఇబ్బంది అయింది కానీ టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. వావ్, సూపర్ వచ్చిందండి. కనిపిస్తుందా? భలే బాగా కనబడుతుంది. ఇది కూడా ఇది కూడా కట్ చేసి చూపిస్తా చూడు. వావ్, ఇదిగోండి, ఇదైతే పర్ఫెక్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇట్లా కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తానికైతే ఎగ్ రెసిపీ అయితే పూర్తి చేసిన నేనైతే. ఒకసారి మీకు టేస్ట్ చేసి కూడా నేను చెప్తా. ఫుల్ వేడిగా ఉంది. ఓహో, పొగలు పొగలు వచ్చేస్తుంది. ఓ కాలిపోతుంది. ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నదండి. నిజంగానే ఎగ్ రెసిపీ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. ఇన్స్టాలో ఫుల్ వైరల్ అవుతుంది వీడియో అయితే, అందుకోసమే నేను కూడా ఈ వీడియో తీసిన. ఓకే, కొంచెం బ్రేక్ అయింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఎగ్ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.